Welcome to NSR TV news.
ఇక్కడికి రండి, మీరు మాట్లాడండి.
అన్నా అట్లా.
5 మినిట్స్ విజువల్ తీసుకోండి. టీవీస్ TV9 వస్తున్నాయి సార్. దాని గురించి ఇకపైన అలాంటి సంఘటనలు రిపీట్ కావద్దు అని, అలాంటి సంఘటనలు మళ్ళీ చోటు చేసుకోవద్దని చెప్పేసి security association of Telangana as a ప్రెసిడెంట్గా నేను ఆల్ సెలబ్రిటీస్ని, ప్రజలని, క్లయింట్స్ని, అదర్ క్లయింట్స్ని అందరినీ కోరుకుంటున్నాను. ప్రాపర్గా ట్రైనింగ్ ఉన్నటువంటి ఏజెన్సీ వ్యవస్థను మాత్రమే సపోర్ట్ చేయండి. ఏ ట్రైనింగ్ లేనటువంటి బాడీ గార్డ్స్, బౌన్సర్స్, ఇంకా ఇతర సెక్యూరిటీ ఏజెన్సీస్ వారిని సపోర్ట్ చేయవద్దు. కేవలం పసారా అనేది ఒకటి ఈరోజు నడుస్తుంది. PSARA PSARA, private security agency regulation act 2016 నుంచి మనకు అమల్లోకి ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఇట్లాంటి ఏజెన్సీస్, రిజిస్ట్రేషన్ చేసుకున్న ఏజెన్సీస్ మాత్రమే సపోర్ట్ చేయమని చెప్పేసి నేను మీడియా ద్వారా కోరుకుంటున్నాను. అండ్ బౌన్సర్స్ వివాదంపై అల్లు అర్జున్ గారు ఏదైతే ఈ మధ్య ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఇది చాలా బాధాకరం. వారు చేసినటువంటి తప్పిదం వల్ల ఒక ప్రాణం ఇంకొక ప్రాణం కొట్టుమిట్లాడుకోవడం చాలా బాధాకరంగా ఉంది. ఈ విషయంపై, ఈ సంఘటనపై సివి ఆనంద్ గారు, సిపి సివి ఆనంద్ గారు అల్టిమేట్గా ఏజెన్సీస్, సెక్యూరిటీ ఏజెన్సీస్ని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఏదైతే సంఘటన జరిగిందో సంధ్యా థియేటర్లో, ఆ సంఘటనలో ప్రైవేట్ సెక్యూరిటీ ద్వారా వచ్చినటువంటి ఉద్యోగులు కాదు, వాళ్ళు ప్రైవేట్ సెక్యూరిటీ ద్వారా ఎంగేజ్ అయినటువంటి బౌన్సర్స్ కాదు, అది కేవలం సొంతంగా పర్సనల్గా పెట్టుకున్నటువంటి బౌన్సర్స్. కానీ ఇది చాలా భయంకరమైనటువంటి సంఘటన. ఇంకేదైనా పెద్దగా జరుగుంటే ప్రాబ్లం అయ్యేది. బట్ నేను మీడియా ద్వారా కోరుకుంటున్నాను, ప్రతి ఒక్కళ్ళకి అసోసియేషన్ వారిని సంప్రదించండి. బెస్ట్ సెక్యూరిటీ ఏజెన్సీని మేము రికమెండ్ చేస్తాము, మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాము. ఎట్లాంటిది ఈవెంట్ అయినా కూడా దానికి మమ్మల్ని కన్సల్ట్ అవ్వమని మేము కోరుకుంటున్నాము. బట్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, సెక్యూరిటీ ఏజెన్సీస్ వారి తప్పు ఇక్కడ లేదు. ఇది కేవలం ప్రైవేట్ వ్యక్తులు, ప్రైవేట్ చేతుల్లో ఉన్నటువంటి బౌన్సింగ్ విధానం ఇది. వాళ్ళ ద్వారానే ఇది తప్పిదం జరిగింది. ఏజెన్సీ వారు అక్కడ ఇన్వాల్వ్మెంట్ లేదు. ఏజెన్సీ వారి ఇన్వాల్వ్మెంట్ ఉండి ఉంటే ఎఫ్ఐఆర్లో ఏజెన్సీ ఒక పేరు అనేది ఎంటర్ అయ్యేది. సో ఇక్కడ ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ అనేది లేదు. బట్ ఇలాంటి జరగకుండా నేను ఫ్యూచర్లో యాజ్ ఏ ఏజెన్సీ మన అసోసియేషన్ ప్రెసిడెంట్గా ముందుండి నేను నడిపిస్తానని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.